హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో చేసినటువంటి ఖీర్ అండి. సాధారణంగా పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినడానికి అస్సలు ఇష్టపడరు కదా, కానీ ఒకసారి ఇలా చేసి పెట్టినట్లయితే తప్పకుండా తినాల్సిందే, తాగాల్సిందే. చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ డ్రై ఫ్రూట్స్కి చాలా న్యూట్రిషన్తో ఉండేటువంటి ఈ ఖీర్ని మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మూడు నాలుగు వరకు ఇలా గింజలు తీసినటువంటి ఖర్జూరాలు తీసుకొని ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసి గంట పాటు నానబెట్టేసిద్దాం. మళ్ళీ వేరొక బౌల్కి రెండు టేబుల్ స్పూన్ల ఇలా గసగసాలు కూడా వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని ఇవి కూడా పక్కన పెట్టేసిద్దాం. ఇవి కూడా గంట పాటు నానాలన్నమాట. అలాగే మరొక బౌల్లోకి ఒక పది పన్నెండు వరకు పిస్తా పలుకులు, పది పన్నెండు బాదం పలుకులు, అలాగే జీడిపప్పు కూడా కొన్ని తీసేసుకొని వీటన్నింటి కూడా కొన్ని వాటర్ వేసుకొని ఇవి కూడా గంట పాటు నానబెట్టేసుకోవాలి. ఇలా దేనికి దానికే వేసేసుకుని డివైడ్ చేసుకుని నానబెట్టేసుకుందాం. ఆ తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ అలాగే ఇలా పంకిన్ సీడ్స్ కూడా తీసుకున్నాను. అదొక రెండు టేబుల్ స్పూన్లు, ఇదొక రెండు టేబుల్ స్పూన్లు తీసుకుని వాటర్ వేసుకుని ఇవి కూడా గంట పాటు నానబెట్టేసిద్దాం. ఇలా గంట తర్వాత చూడండి, ఇలా పూర్తిగా నానాక వీటిని ఈ విధంగా వాటర్ కాస్త తీసేసుకొని ఇలా అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వాటర్ కూడా వేయచ్చు, కానీ మరీ ఎక్కువ ఉన్నట్లయితే వేయకండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. డేట్స్ మాత్రం ఇలా వాటర్తోనే వేసుకోండి. అలాగే ఫైనల్గా నానబెట్టుకున్నటువంటి ఈ గసగసాలు కూడా అన్నీ కూడా వేసేసుకొని ఇలా వేసుకున్నాక దీనిలోకి కప్పు వరకు పాలను యాడ్ చేసుకుందామండి. ఇలా మనం ఖీర్ చేసుకుంటున్నాం కదా, సో ఈ పాలు వేసుకోవాలన్నమాట. వేసుకొని చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాదండి, కాస్త రవ్వ రవ్వ ఉంటే బాగుంటుంది. ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ తీసుకొని ఇలా ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుందాం. ఈ పాలను కాస్త మరిగించుకోవాలి, ఒకటి రెండు పొంగులు వచ్చే వరకు. మనం చేసే ఈ ఖీర్కి కాస్త పాలు ఎక్కువనే పడతాయండి. పాలు ఎక్కువ ఉంటేనే మనకి జారుడుగా ఉంటుంది. లేదంటే మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పౌడర్ వేయగానే పాలంతా దగ్గర పడిపోయి మనకి చిక్కగా అవుతుంది. కాబట్టి కాస్త పాలు అనేవి ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇలా పాలని కాస్త దగ్గరకు వచ్చాక లైట్గా కుంకుమ పువ్వు వేస్తున్నాను, జస్ట్ ఫ్లేవర్ అండ్ కలర్ కోసం అనేసి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. చూడండి, మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్నాం ఇందాక, ఆ పేస్ట్ని కూడా ఈ పాలుకి వేసుకుని పూర్తిగా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా డిజాల్వ్ అవ్వాలి ఈ పాలలో, అలా కరిగేలాగా అంతా కూడా చక్కగా కలుపుకోవాలన్నమాట. మనం నానబెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు కుక్ అవుతుందన్నమాట. ఇదంతా కూడా ఈ పాలలో చక్కగా పట్టేసుకుని ఇలా కుక్ అవుతుంది మనకి. సో నేను ఇక్కడ ఇన్ని ఫ్రూట్స్ వేసాను, dry fruits. మీరు ఇంకా కావాలంటే ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు, వాల్నట్స్ కానీ లేదంటే అంజీరా ఫ్రూట్స్ కానీ. చూడండి, ఈ విధంగా కాస్త దగ్గర పడ్డాక దీనిలోకి షుగర్ యాడ్ చేసుకుందాం. మన టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ వేద్దాం. పిల్లలకి కాబట్టి మరీ ఎక్కువ వేయకుండా జస్ట్ చూసుకొని ఇలా కాస్త స్వీట్నెస్ ఉండేలాగా చూసుకొని వేసుకోండి. మరి తీయగా అంటే బాగుండదు. సో ఇలా చూసుకొని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇలా కలుపుతుండగానే కన్సిస్టెన్సీ కాస్త తిక్కువ వచ్చేస్తుంది. చూడండి, మరీ ఎక్కువసేపు ఉంచామంటే దగ్గర పడిపోతుంది, దించిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇలా కాస్త లిక్విడ్గా ఉన్నప్పుడే లాస్ట్ మూమెంట్లో ఇలా యాలకుల పౌడర్ వేసుకుందాం. కాస్త వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇక చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంది కదా, వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకుని ఇక స్విచ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనిద్దాం. మీరు ఇలా చల్లారిన తర్వాత అయినా తినచ్చు, లేదంటే చల్లచల్ల కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అయినా కూడా ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత కూడా చల్లచల్లగా అయినా కూడా తాగొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి ఖీర్. పిల్లలు ఫ్రూట్స్ తినరు కదా, డ్రై ఫ్రూట్స్, సో వాళ్ళకి ఇలా న్యూట్రిషనల్గా ఈ విధంగా ఖీర్ చేసి ఇచ్చారంటే మాత్రం తప్పకుండా తినేస్తారు. సో తాగేస్తారు కూడా, చాలా బాగుంటుంది. పైనుండి కాస్త నేను ఇలా చాప్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ వేసాను. మీరు జస్ట్ వేయాలనుకుంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. నేను కనబడడం కోసం ఇలా వేసాను. సో చూస్తారు కదా ఫ్రెండ్స్, మనకి టేస్టీ టేస్టీగా ఖీర్ అయితే రెడీ అయిపోయింది. అదేనండి డ్రై ఫ్రూట్స్ ఖీర్. మరి మీరు కూడా తప్పకుండా పిల్లల కోసం ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.